ఆమె కేవలం డిగ్రీ ఉంటే చాలనుకోలేదు. BA, BL, MA, ML, MPhil, PhD 1, 2, ఇప్పుడు మూడో PhD in political science. కేవలం తన కుటుంబం మాత్రమే బావుంటే చాలనుకోలేదు. సమాజమే ఒక కుటుంబం అనుకున్నారు. అది కూడా బాగుండాలనుకున్నారు. కేవలం తన పిల్లలు మాత్రమే కాదు, ఎందరో అనాథలు తన పిల్లలుగా భావించారు. వారి వారి ఎదుగుదలకు కూడా తోడ్పాటునందిస్తున్నారు. కేవలం తన భర్త రాజకీయాల్లో ఉంటే చాలనుకోలేదు. తాను కూడా ఇందులోకి రావాలనుకున్నారు. రాణించి ఎందరో ప్రయోజనాల కోసం పోరాడాలనుకున్నారు, పోరాడుతున్నారు. తొలుత జడ్పీ చైర్పర్సన్, ఆపై ఒకసారి బొబ్బిలి ఎంపీ, రెండోసారి విజయనగరం ఎంపీ, ముచ్చటగా మూడోసారి ఇదిగో ఇప్పుడు విశాఖ ఎంపీగా పోటీ. ఇది అలుపులేని ప్రయాణం, నిరంతర ప్రజా సేవా పయనం. మహిళా లోకం మాత్రమే కాదు, అన్ని వర్గాల వారు నచ్చే మెచ్చేలాంటి అలుపెరగని సుదీర్ఘ రాజకీయ పోరాటం. ఇక్కడ స్వార్థం కన్నా నిస్వార్థం మిన్న. ఇక్కడ తనకన్నా మనకు ఆస్కారం ఎక్కువ. ఎందుకంటే ఆమె ఝాన్సీ లక్ష్మి. సమాజమే కుటుంబం, ప్రజలే తన కుటుంబ సభ్యులుగా భావించే డాక్టర్ botsa jhansi lakshmi.